l e n రాజధాని లేని ఏకైక రాష్ట్రం భారతదేశంలో చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ మొదలు పెట్టాల్సిన పరిస్థితి దృష్టి చేస్తుంది మొదటగా రాజధాని కట్టాలంటే పోలవరం నిర్మించాలంటే యువతకు ఉద్యోగం రావాలంటే ఉద్యోగులకు సీతలు సమయానికి రావాలంటే అభివృద్ధి కావాలంటే అవినీతి లేనిది రాష్ట్రాన్ని చూడాలంటే కేంద్రంలో బిజెపి నంద్యాలు పరిశ్రమలు రావాలంటే ప్రశాంతమైన నంద్యాల చూడాలంటే సండే ఒక్కరోజు పనిచేసే ఎమ్మెల్యే కాకుండా పూర్తిగా మీతోనే ఉండే ఎమ్మెల్యే కావాలంటే మరి పాలకుడు కాదు సేవకుడు కావాలంటే కార్పొరేషన్ అన్ని నిర్వీర్యమైపోయినాయి పరిశ్రమలన్నీ పారిపోతున్నాయి అప్పులు లేనిదే పూటగడమని పరిస్థితులు దుస్థితులు ఈ రాష్ట్రం ఉంది కేంద్రం ప్రతి నెల గర్పస్ కానీ జీతాలు ఇవ్వలేని నిత్య నీచమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉంది ఒకప్పుడు ఆంధ్రలు అంటే భారతదేశానికి అందపడు ఈ రాష్ట్రం సాగునీరు లేదు సాగడానికి నీరు లేదు నవనందుల నిల ఇవ్వలే ఈ రాష్ట్రం ఈ నష్టల ఈరోజు రెండు రోజుల రోజు నీళ్ళు వస్తున్నాయి ఎనిమిది సంవత్సరాల కిందట వందల కోట్ల నిధులు అభివృద్ధి స్కీమ్ కింద ఇస్తే కేవలం వారి బాముల కోసం వాళ్ళ పర్సంటేజ్ల కోసం ఆ పథకాన్ని కూడా తొక్కి పెట్టి తాగునీరు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ నష్టాల పాలకులు ఉన్నారు ఇక్కడ స్థానిక సంస్థలు అభివృద్ధి లేదు పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా నిధి ఎప్పటిసలకు కానీ చెప్పిన కానీ నిధులు లేవు రా కేవలం బట్ట నొక్కడం ఏదో కుటుంబ కేంద్రం ఇచ్చిన నిధులకు పేర్లు మార్చి అదే పథకాలను తన గొప్పగా చెప్పుకోవడం తప్ప ఇక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు మరి కేవలం సంక్షేమం పాటున ఈ రాష్ట్రాన్ని సంక్షేమంలో తీసుకెళ్ళడం తప్ప ఈ రాష్ట్రం సాధించడం లేదు ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ఎమ్మెల్యే కానీ పూర్తిగా టైంపాస్ మాటలు చెబుతూ మీరు లేని రాష్ట్రం అప్పులతో కూడా రాష్ట్రాన్ని చేసి నద్యాల ప్రజలు నచ్చిన శిల్ప ఉండే కుటుంబం పన్నుల నెమ్మకతో పూర్తిగా ప్రజలను పంటలు ముగ్గు పెట్టి వసూలు చేసి కొత్త మీద కూడా పంటలు వేసుకుండా చెప్తే ఎన్నే చెత్త ప్రభుత్వం ఈ నద్యాల నుంచి ఈ రాష్ట్రం నుంచి ఈ ప్రభుత్వాన్ని కలిపి కొట్టాల్సిన అవసరం ఉంటుంది మీకు ప్రజల్లో చైతన్యం నింపి కేంద్రం చేసిన అభివృద్ధి తప్ప రాష్ట్రం చేసింది అప్పులు మాత్రమే తెలియజేస్తూ మీకందరికీ కేంద్ర నిధులు అని రావడం ఆ నిధులు తప్పదో పట్టించి ఎక్కడో జరుగుతున్న అభివృద్ధి అంతా తమ గొప్పగా చూస్తే కేవలం అభివృద్ధి జరగాలంటే గర్మన్లో మోదీ రాష్ట్రంలో మోదీ కూడా మోదీ ఆ దేశాలతో గుర్తు గుర్తి ప్రవృద్ధి చేసి